నమస్తే, welcome to LAXMI TV Telugu. నేను మీ Shruti. Today news updates. Yadgarpalli youth association వారు శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు దుర్గా అమ్మవారి పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భవానీమాల ధరించిన భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భ్యో నమః. గురుభ్యో నమః. అతిథి దేవో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. స్వామివారు చెప్తున్నారు, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఎప్పుడు కూడా నమస్కారం చేసుకోవాలట. అట్లా నమస్కారం చేసుకోకపోతే ఏ పూజ చేసినా శూన్యమేనంటున్నాడు. అట్లనే గురువు గారు విద్య చెప్తారు, ఆయనకు నమస్కారం. అట్లనే అతిథి దేవో నమః, అతిథి గారికి నమస్కారం. అట్లనే స్వామివారికి అమ్మవారికి నమస్కారం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అపవిత్ర పవిత్రో వా సర్వ అవస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరః శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకా చేకింద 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 చేయి. ఓం కేశవాయ గోవిందాయ నమః. హరి ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః, పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో అయ్యా రెండు అక్షతలు తీసుకుని వాసన చూసి వెనకాల వేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూః. గాయత్రి అమ్మవారిని వదిలేసేయండి. మమ అనుకోండి, నమస్కారం చేసుకోండి అందరూ కూడా. అమ్మ మమ అనుకుంటే చాలట, అన్నీ వచ్చేస్తాయి. ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణువాగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే మధ్యదేశే సమస్త దేవత, అందరు కూడా చెప్పండి, సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శ్రీ దుర్గాదేవత సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన స్వస్తి శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వీజమాసే శుక్లపక్షే ప్రతిపత్తిథౌ వాసరః వాసరోస్తు ఇందువాసరే శుభనక్షత్రే శుభనక్షత్రే శుభయోగే ఉత్తరా నక్షత్రే శుభయోగే శుభకరణ శుభకరణ ఏవ స్వప్నానామధేవత్యాః భావనానామధేవత్యాః భవ్యశ్రీనామధేవత్యాః కార్తీక్ నామధేయస్యాః. గుండె మీద చేయి వేసుకోండి, చెప్పండి అస్మాకం సహ కుటుంబానాం. అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి గోత్రో భర్త పేరు చెప్పుకోండి, నామధేవత్యాః మీ యొక్క భార్య పేరు చెప్పుకోండి, అట్లనే పిల్లల పేరు చెప్పుకోండి, నామధేయస్య మగ పిల్లల పేరు నామధేయస్య నామధేయస్య నామధేయస్య. అట్లనే ఆడపిల్లల పేరు చెప్పుకోండి, నామధేవత్యాః నామధేవత్యాః నామధేవత్యాః. అట్లనే మీ అత్తగారు మామగారు పేరు చెప్పుకోండి, నామధేయస్య నామధేయస్య నామధేవత్యాః. కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ అఖండ ఐశ్వర్య ఆరోగ్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం విద్య ఉద్యోగ వ్యాపార వివాహాది సకల కార్యేషు సిద్ధ్యర్థం శ్రీ దుర్గాదేవపూర్ణ అనుగ్రత సిద్ధ్యర్థం నవరాత్రి మహోత్సవ నవమ దినే నవమ రాత్రౌ ప్రథమ దివసే ప్రాత పూజాంచ అభిషేకాంచ తదంగ ఆదిత్యాది కులదేవత గ్రామదేవత దశదిక్పాలక దేవత అష్టదిక్పాల మధ్యే మూలే విశేషితః శ్రీ durga.